హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహికా ట్రూత్స్ జ్యోతిష్యం ప్రకారం శ్రీ విశ్వావస నామ సంవత్సరంలో మేషరాశి వారిపై గురు శని ప్రభావంతో ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది మార్చి ముప్పై తేదీన ఆదివారం రోజున శ్రీ విశ్వావస నామ సంవత్సరం ప్రారంభమైంది వైదిక క్యాలెండర్ ప్రకారం చైత్ర నవరాత్రులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అంటే కుజుడు అధిపతిగా ఉంటాడు ఈ గ్రహం ప్రభావంతో వీరు చాలా ధైర్యంగా ఉత్సాహంగా ఉంటారు అంతేకాదు గురుడు భాగ్యస్థానంలో సంచారం చేయడంతో ఉద్యోగులకు వ్యాపారులకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది అలాగే శనిదేవుడి యొక్క ప్రత్యేక ఆశీస్సులు కూడా లభించనున్నాయి రాహు ప్రభావంతో కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి మీ పెండింగ్ పనులన్నీ సకాలంలో పూర్తయ్యే అవకాశం ఉంది అయితే ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఇబ్బంది ఉంటుంది ఈ నేపథ్యంలో మేషరాశి వారికి కెరీర్ పరంగా ఆదాయ పరంగా ఆరోగ్యం కుటుంబ జీవితంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మేషరాశి అధిపతి అంగారకుడు చూ చే చో లా అక్షరాలు మేషరాశికి చెందుతారు హనుమంతుడిని పూజించాలి లక్కీ కలర్ రెడ్ కలర్ మేషరాశి అనుకూల రోజులు మంగళ గురు ఆదివారం రోజులు కలిసి వస్తాయి వీరికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక పరంగా తీవ్రమైన ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది ఆర్థిక సమస్యల కారణంగా మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు మే నెల తర్వాత గురుడు ఈ రాశి నుంచి మూడో స్థానంలో సంచారం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది రాహు కేతు సంచారంతోనూ మెరుగైన ఫలితాలు రానున్నాయి ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం ఉంది మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది ఈ కాలంలో శని దోష నివారణ కోసం శనిశూరణ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించాలి రాజపూజం ఐదు అవమానం ఏడు తెలుగు నూతన సంవత్సరంలో మేషరాశి వారికి రాజపూజం ఐదు అవమానం ఏడుగా ఉంటాయి ఉగాది తర్వాత మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది మీ కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రావచ్చు వారు మీ పట్ల అంకిత భావంతో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆనందం శాంతి శ్రేయస్సు పెరుగుతాయి ఈ ఏడాది ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి ఈ రాశి నుంచి కేతు స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సానుకూల ఫలితాలైతే వస్తాయి విద్యాపరంగా ఎలా ఉంటుందో చూద్దాం ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి కేతువు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపుతారు ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు పోటీ పరీక్షలో మంచి విజయాలు సాధిస్తారు మీరు కోనుకున్న కోర్సులో సీట్లు సులభంగా సంపాదిస్తారు కెరీర్ పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం మేషరాశి వారికి కెరీర్ పరంగా వ్యాపార పరంగా తెలుగు నూతన సంవత్సరంలో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి వ్యాపారంలో మీ సోదరుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది ఉద్యోగులకు తమ సోదరుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది అయితే కార్యాలయంలో మీ శత్రుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి ఎవరిని నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో మీకు మరిన్ని సానుకూల ఫలితాలు అయితే రానున్నాయి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో చూద్దాం ఈ రాశి వారి తెలుగు నూతన సంవత్సరంలో ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి అయితే మీ జీవన శైలికి మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి ఏదైనా ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యల వల్ల ఒత్తిడికి గురి కాకూడదు ఈ రాశి నుంచి రాహు పన్నెండవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి అయితే రాహు తన స్థానాన్ని మారిన వెంటనే మీ ఆరోగ్య సంబంధిత సమస్యలను తొలగిపోయే అవకాశం అయితే ఉన్నాయి ప్రేమ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభవంతాలు వస్తాయి గురువు ప్రభావంతో మీకు కొందరు కొత్త వ్యక్తులతో పరిశ్రమ ఏర్పడుతుంది సంవత్సరం మధ్యలో రాహు కేతు సంచారంతో ఐదో స్థానంలో ప్రభావం ఉంటుంది ఈ సమయంలో మీ ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి అయితే ఈ కాలంలో మీ పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి అప్పుడు మీ ప్రేమ సంబంధాలు బాగుంటాయి శని సాడేసతి ప్రభావం తెలుగు నూతన సంవత్సరంలో మేషరాశి వారిపై శని సాడేసతి ప్రభావం పడుతుంది ఇది దాదాపు ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది శని సంచారంతో మీకు మానసికంగా కొంత ఒత్తిడి పెరుగుతుంది ఇలాంటి కష్టకాలంలో మీ పనులకు క్రమబద్ధంగా చేయాలి లేదంటే మీకు సమస్యలు ఎదురవుతాయి ఈ ఏడాదిలో ప్రతిరోజు శ్రీ హనుమాన్ చాలీస పారాయణం చేయాలి అలాగే బుధవారం రోజున వినాయకుడికి దుర్వ సమర్పించి ఓం గం గణపతే నమ అనే మంత్రాన్ని పఠించడం వల్ల సమస్యల నుంచి కొంత ఉపశమనం అయితే లభిస్తుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి